పెళ్లై ఏళ్లు గడుస్తున్నా పిల్లలు లేరన్న బాధ ఒకరిది. పేదరికంతో గంపెడు పిల్లలను పెంచలేక సతమతమవుతున్న వ్యధ మరొకరిది. ఈ ఇద్దరి అవసరాన్ని ఆసరాగా చేసుకుని దళారులు రెచ్చిపోతున్నారు. మాయమాటలతో అమాయకులను బురిడీ కొట్టించి దోచుకుంటున్నారు. అధికారికంగానే పిల్లలను దత్తత ఇప్పిస్తామంటూ లక్షలాది రూపాయలు గుంజుకుంటున్నారు. కొంతమంది దళారులు ఉత్తరాది నుంచి పిల్లలను తెప్పించి విక్రయిస్తున్నారు. అమ్మ అనే పిలుపు కోసం వేయి కళ్లతో ఎదురు చూస్తున్న వారి ఆశలను డబ్బులతో బేరమాడి ఆ తర్వాత నాటకంతో ముగింపు పలుకుతున్నారు. చేసేదే దొంగ పని కావడంతో డబ్బులు ఇచ్చిన వారు సైతం గట్టిగా ఒత్తిడి చేయలేకపోవటం దళారులకు కలిసొస్తోంది. విజయవాడ కేంద్రంగా ఈ తరహా మోసాలు పెచ్చుమీరుతున్నాయి.
సరోగసి పేరిట సృష్టి ఆసుపత్రి యాజమాన్యం చేసిన మోసం మరవకముందే విజయవాడ కేంద్రంగా శిశు క్రయ విక్రయాల వ్యవహారం బయటపడటం ఆందోళన కలిగిస్తోంది. సంతానం లేని దంపతులను టార్గెట్ చేసుకుంటోన్న ముఠాలు పిల్లలను దత్తత ఇప్పిస్తామంటూ లక్షలాది రూపాయలు లాక్కుంటున్నాయి. చిన్నపిల్లల విక్రయాలను దళారులు వ్యాపారంగా మార్చేశారు. అనధికారికంగా పిల్లల విక్రయం, దత్తత ఇవ్వడం నేరమని తెలిసినా చిన్నపిల్లల క్రయ విక్రయాలు ఆగడం లేదు. నల్గొండ జిల్లా నకిరేకల్కు చెందిన దంపతులకు పెళ్లై 10 ఏళ్లు కావస్తున్నా సంతానం లేదు. ఆసుపత్రుల చుట్టూ తిరిగినా ప్రయోజనం లేకపోవడంతో దత్తత తీసుకోవాలని భావించారు. అధికారికంగా దత్తత ప్రక్రియ క్లిష్టంగా ఉందని భావించి విజయవాడకు చెందిన కవిలి లక్ష్మణ్ రెడ్డి, షేక్ మౌలాలీని సంప్రదించారు. బాలుడిని అధికారికంగానే దత్తత ఇప్పిస్తామని, కలెక్టర్ సంతకంతో కూడిన దత్తత పత్రం కూడా ఇస్తామని వారు నమ్మబలికారు. తొలుత 2 లక్షలు చెల్లించాలని, బాలుడిని అప్పగించే సమయంలో మరో 2 లక్షలు ఇచ్చేలా బేరం కుదుర్చుకున్నారు. కడపకు చెందిన లక్ష్మణ్ రెడ్డి వైసీపీ హయాంలో ఈ దంపతుల బంధువులకు ఓ పని చేసి పెట్టడంతో అతనిపై గురి కుదిరింది. వాళ్ళడిగినట్టుగానే 2 లక్షలు ముందుగానే చెల్లించారు. అలాగే షేక్ మౌలాలి సైతం ఓ జాతీయ పార్టీలో క్రియాశీలకంగా ఉండటంతో తమ పని అయిపోతుందని భావించారు. అయితే డబ్బులిచ్చిన దగ్గర నుంచి ఆ దంపతులు బిడ్డను చూపించమని పోరు పెడుతుండటంతో లక్ష్మణ్ రెడ్డి, మౌలాలి పెద్ద స్కెచ్ వేశారు. వన్ టౌన్కు చెందిన ఓ మహిళను వైద్యురాలిగా వారికి పరిచయం చేశారు.
ఆగస్టు 18న ఆమెకు డాక్టర్ వేషం వేయించి ప్రభుత్వాసుపత్రికి నైట్ డ్యూటీకి రప్పించారు. ఆమె వైద్యం చేస్తున్నట్లు నటిస్తూనే ప్రసూతి వార్డులోకి తీసుకెళ్లి ఓ బాలుడిని చూపించింది. ఆ బాలుడినే ఇప్పిస్తామంటూ దంపతులకు నమ్మబలికింది. అందరూ నిద్రపోయిన తర్వాత తానే తీసుకొచ్చి పిల్లాడిని అప్పగిస్తామని చెప్పి అక్కడి నుంచి పంపించి వేసింది. డాక్టర్ వేషంలో ఉన్న మహిళ మాటలు నమ్మిన ఆ దంపతులు తమ కల సాకారం కాబోతోందన్న ఆనందంలో మిగిలిన 2 లక్షలు సైతం ఇచ్చేశారు. కానీ పిల్లాడిని అప్పగించకుండా ఏదో సాకులు చెప్పడంతో వారికి అనుమానం వచ్చింది. గట్టిగా నిలదీస్తే బెదిరింపులకు పాల్పడటంతో తాము మోసపోయామని గ్రహించి వారు పోలీసులను ఆశ్రయించారు.
దాసరి శివ అనే ఆయన ఒక ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. ఆయన తెలంగాణలో నకిరేకల్కి సంబంధించిన వ్యక్తి. ఆయనకు 10 సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే ఈ లక్ష్మారెడ్డి, మౌలాలి, ఫాతిమా అనే వాళ్ళు అతనికి గతంలో పరిచయం అట. దాని మీద అతన్ని మోసం చేసి 2 లక్షల రూపాయలకి శిశువుని మేము అఫీషియల్గా ప్రొసీడింగ్స్ ప్రకారం అప్పచెప్తామని చెప్పి మోసం చేసి 2,11,000 తీసుకుని మోసం చేశారు. దరిమిలా అతను రిపోర్ట్ ఇచ్చిన దాని మీద ఈ లక్ష్మారెడ్డి, ఫాతిమా, మౌలాలి మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో భాగంగా తేలింది ఏంటంటే వీళ్ళు పిల్లవాడిని ఇస్తానని చెప్పి మోసం చేసి తీసుకున్నారు తప్ప వీళ్ళకి ఏ విధమైన ప్రొసీజర్ కానీ ఏ విధంగా చేయలేదు. ఏదన్నా పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలనుకుంటే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కాంటాక్ట్ చేస్తే వాళ్ళు అఫీషియల్గా ప్రాసెస్ చేసి వితౌట్ ఏమీ ఛార్జెస్ కానీ ఏం లేకుండానే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ప్రాసెస్ చేసి పిల్లలు ఇస్తారు. ఇలాగ వేరే వాళ్ళు పిల్లల్ని ఇస్తాము అంటే ఇలా మోసపోకుండా డబ్బులు పోగొట్టుకోకుండా కోరుతున్నాము.
ఇటీవలే విజయవాడలో పిల్లల విక్రయాల ముఠా గుట్టును పోలీసులు రట్టు చేశారు. ఈ ముఠా గడిచిన 9 నెలల్లోనే 26 మంది పిల్లల్ని అమ్మేసినట్లు విచారణలో తేలింది. ఈ ముఠా సభ్యురాలు సరోజిని ఢిల్లీ, గుజరాత్కు చెందిన ఇతర ముఠాలతో సంబంధాలు పెట్టుకుని అక్కడి పిల్లలను కొనుగోలు చేసి ఇక్కడ విక్రయిస్తున్నట్లు తేలింది. బెజవాడ రైల్వే స్టేషన్లోనూ గత నెలలో 3 ఏళ్ల చిన్నారి శ్రావణిని కన్న తండ్రే 5,000 రూపాయలకు విక్రయించాడు. శ్రావణిని తీసుకెళ్తోన్న ఇద్దరు నిందితులను బెజవాడ రైల్వే పోలీసులు అరెస్టు చేశారు.
ఇలా రోజు రోజుకి కూడా ఇవి ఎక్కువగా అధికమైపోతూ ఉన్నాయి ఇల్లీగల్ అడాప్షన్స్ అనేది. దీనికి చాలా అనేకమైనటువంటి కోణాలు ఉన్నాయండి. అది ఏంటంటే అవగాహన రాహిత్యం కావచ్చు, తర్వాత తల్లిదండ్రుల మధ్యలో ఈ అడాప్షన్స్కి సంబంధించి సరైన అవగాహన లేకపోవడం కావచ్చు, అనేకమైనటువంటి కోణాలు ఉన్నాయి. అయితే ఈ మధ్య ఏంటంటే చాలామంది అంటే ఇల్లీగల్గా అడాప్షన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అంటే ఇది అవగాహన రాహిత్యం వల్ల యాక్చువల్గా అంటే ఎవరో అమ్మే వాళ్ళు ఉంటారు, సో వీళ్ళు ఏమంటే తీసేసుకొని పిల్లల్ని పెంచుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే హ్యూమన్ ట్రాఫికింగ్ జరగవచ్చు, తీసుకెళ్ళినటువంటి ఈ పిల్లల్ని వాళ్ళు వేరే అక్రమ రవాణా చేయొచ్చు, వేరే రకాలైనటువంటి పనులకు ఉపయోగించవచ్చు అనమాట ఈ ఇల్లీగల్ అడాప్షన్స్ ద్వారా. అంటే వాళ్ళ యొక్క భవిష్యత్తు అంధకారంగా మారేటువంటి సమస్య కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చట్టబద్ధంగా అడాప్షన్స్ చేసుకుంటే కారా గైడ్లైన్స్ ప్రకారంగా పిల్లలు సక్రమంగా చట్టబద్ధంగా పెరగడానికి అవకాశం ఉంటుంది.
పిల్లలను దత్తత తీసుకునేందుకు ప్రత్యేక చట్టాలున్నాయి. శిశు సంక్షేమ శాఖను సంప్రదిస్తే అధికారికంగానే పిల్లలను దత్తత ఇస్తారని పోలీసులు తెలిపారు. అలా కాకుండా దళారులను నమ్మడం వల్ల డబ్బులు పోవడంతో పాటు అనధికారికంగా పిల్లలను దత్తత తీసుకోవడం నేరమని హెచ్చరించారు. పైగా భవిష్యత్తులోనూ ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదముందని సూచించారు.